అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చందమామ కథల్లో పోయిన గాలమనే చక్కని చందమామ కథ నుండి విందాం. పూర్వం జపానులో హూరి, హూదేరి అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. హూరి ప్రతిరోజు సముద్ర తీరానికి వెళ్ళి చేపలు పట్టేవాడు. హూదేరి విల్లు బాణాలు పట్టుకుని అడవికి పోయి జంతువులను వేటాడేవాడు. అన్నదమ్ములిద్దరూ తత్వాల్లోనూ చాలా వ్యత్యాసం ఉండేది. హూరి ఎప్పుడూ గంభీరంగా ఉండేవాడు. హూదేరి సరదాగా ఉండేవాడు. అయినా ఇద్దరి మధ్య గొప్ప ప్రేమ ఉండేది. ఒకనాడు ఉదయం హూదేరి అన్నతో ఈ విధముగా అన్నాడు. నువ్వు రోజూ చేపలు పడతావు, నేను వేటకు పోతాను. ఇవాళ సరదాగా ఒక పని చేద్దాం. నువ్వు నా విల్లు బాణాలు తీసుకుని అడవికి వేటకు వెళ్ళు. నేను నీ గాలం తీసుకుని సముద్ర తీరానికి చేపలు పట్టబోతాను. ఏం అని ఈ ఆలోచన హూరికి నచ్చలేదు. కానీ తమ్ముడు మరీ మరీ కోరగా సరేనని ఒప్పుకున్నాడు. ఆ రోజు హూరి వేటకు వెళ్ళాడు. హూదేరి చేపలు పట్టబోయాడు. సాయంకాలానికి ఒక్క జంతువును కూడా కొట్టకుండగా హూరి ఇంటికి తిరిగి వచ్చాడు. హూదేరి ఒక్క చేపనైనా పట్టకపోగా గాలం పోగొట్టుకుని మరీ ఇల్లు చేరాడు. నేను వద్దని మొదటే చెప్పానా? నా మాట విన్నావు కావు. నా గాలం కూడా సముద్రం పాలు చేశావు అన్నాడు హూరి. తన వల్ల పొరపాటు జరిగిందని హూదేరి ఒప్పుకున్నాడు. ఈ గాలం పోతే పోయింది, నీకు 100 గాలాలు చేయించి పెడతాను, కోప్పడకు అన్నాడు అతను. నీ 100 గాలాలు నాకు అవసరం లేదు. అలవాటైన గాలం అది లేకపోతే నాకు చెయ్యి చచ్చినట్టుంటుంది అన్నాడు హూరి కోపంగా. అన్న మాటలు సబబుగా లేనప్పటికీ తప్పు తనదే కనుక సముద్రంలో పడిపోయిన గాలాన్ని ఎట్లాగైనా తీసుకురావటానికి హూదేరి బయలుదేరాడు. సముద్రంలో తన ప్రాణం పోయినా సరే కానీ ఆ గాలం లేకుండా తిరిగి రానని అతను ఒట్టు పెట్టుకు మరీ బయలుదేరాడు. సముద్రంలో ఒక గుట్ట వద్ద గాలం పోయింది. హూదేరి ఆ గుట్ట మీద నుంచి సముద్రంలోనూ దూకేశాడు. ఎంత లోతుకు పోయినా అడుగు తగల్లేదు. కొంత దూరం వెళ్ళాక నీళ్లు అడుగున ఏదో మెరుస్తూ కనబడింది. అది ఒక భవనం. దాని చుట్టూ నాచు చెట్లు 100 అడుగులకు పైగా పెరిగి ఉద్యానవనంలా ఉన్నాయి. ఈ చెట్ల మధ్యని హూదేరి దిగి ఏం చేయడానికి తోచక చూస్తూ ఉండగా అంత దూరాన ఉన్న భవనంలోంచి ఒక చక్కని అమ్మాయి బయటకు వచ్చి అతని కేసి నడిచి రాసాగింది. ఆమె హూదేరిని చూసి ఆశ్చర్యపడి ఆగి, ఎవరు మీరు అన్నది. హూదేరి తన కథ మొత్తము ఆమెకు వివరంగా చెప్పాడు. అట్లాగా, అదే మా ఇల్లు, నాతో రండి, మీరు పోగొట్టుకున్న గాలం కోసం మా నాన్నగారు వెతికిస్తారు అన్నదామె. హూదేరి ఆమెతో పాటు భవనం ప్రవేశించాడు.
ఈ భవనము ముత్యపు చిప్పతో, పగడాల వరుసలతో, రత్నాలతో చాలా అందంగా ఉన్నది. అది సముద్రరాజు భవనం. సముద్రరాజు హూదేరికి గొప్ప స్వాగతం ఇచ్చి భోజనాలకు ఏర్పాట్లు చేయించాడు. భోజనాలు అయ్యాక రాజు రకరకాల చేపలను పిలిచి తన రాజ్యంలో ఉన్న వారందరినీ వెంటనే పిలుచుకురమ్మని ఆజ్ఞాపించాడు. త్వరలో జలచరులందరూ వచ్చారు. హూదేరి పోగొట్టుకున్న గాలం ఆచూకీ ఎవరెవరు ఎరగమన్నారు. ఇంతలో రాజుగారు మంత్రి, ప్రభు, అందరూ వచ్చారు, కానీ సొరచేపమ్మ గారు రాలేదు. ఆమెకు గొంతు నొప్పిగా ఉండి పడుకున్నారట. వైద్యుడి కోసం ఎదురు చూస్తున్నారని తెలిసింది అని చెప్పాడు. వెంటనే రాజవైద్యుణ్ణి సొరచేపమ్మ గారి వద్దకు పంపారు. ఆమె చేపల గాలం ఒకటి చేతబుచ్చుకుని చక్కా వచ్చాడు. అది సొరచేపమ్మ గారి అంగుట్లోంచి శస్త్రచికిత్స చేసి మీదట బయటకు వచ్చిందట. అదే నేను పోగొట్టుకున్న గాలం అన్నాడు హూదేరి. అతను వచ్చిన పని పూర్తయినది. కానీ సముద్రరాజు కూతురికి హూదేరి వెళ్ళిపోవడం ఏమాత్రం ఇష్టం లేదు. మీరు ఇక్కడే ఉండిపోండి, మనమిద్దరం పెళ్ళాడి సుఖంగా ఉందాం అన్నదామె హూదేరితో. ఆమెను పెళ్ళాడాలని హూదేరికి కూడా ఉన్నది. కానీ అతను అన్నను విడిచి తన వేటను విడిచి ఉండలేడు. నువ్వే నా వెంట వచ్చేయకూడదా అన్నాడు హూదేరి. నేను ఈ సముద్రం దాటి వస్తే నా రూపం మారిపోతుంది అన్నదామె. హూదేరి సముద్రరాజ్యం నుంచి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. హూరికి గాలం ఇచ్చేస్తాడు. గాలం తిరిగి దొరికినందుకు కాదు, కానీ తమ్ముడు ప్రాణాలతో కనిపించినందుకు హూరి చాలా సంతోషించాడు. గాలం కోసం తమ్ముణ్ణి అంత గట్టిగా కోప్పడినందుకు హూరి చాలా నొచ్చుకున్నాడు. హూదేరికి ఇప్పుడు వేట మీద ఆసక్తి లేదు. అతనికి అస్తమానము సముద్రరాజు కూతురే కనిపిస్తుంది. అతను రోజూ సముద్ర తీరానికి వెళ్ళేవాడు. అందులో కదులుతున్న అలల కేసు చూస్తూ నిట్టూర్చేవాడు. ఒకనాడు హూదేరి సముద్ర తీరాన్ని నడుస్తూ ఉండగా సముద్రంలో పెద్ద పెద్ద అలలు రాసాగాయి. గాలి వీచింది, తుఫాను లేచింది. ఈ తుఫానులో సముద్రరాజు కూతురు నీళ్లపైకి తేలింది. ఆశ్చర్యపోయి హూదేరి చూస్తూ నిలబడ్డాడు. కాసేపటికల్లా ఆమె హూదేరి వద్దకు వచ్చింది. హూదేరి ఆనందానికి మేరలేదు. అతను ఆమెను తన అన్న వద్దకు తీసుకుపోయాడు. హూరి ఎంతో సంతోషించి వారిద్దరికీ పెళ్లి చేశాడు. 3 రోజులు ముగ్గురు చాలా సరదాగా తిరిగారు. మూడో రోజు సాయంకాలం వాళ్ళు సముద్ర తీరానికి షికారుకు వెళ్ళారు. సూర్యాస్తమయం కాబోయే సమయంలో హూదేరి భార్యలో చిత్రమైన మార్పు వచ్చేసింది. చూస్తూ ఉండగానే ఆమె పంచవనల చేపగా మారిపోయి ఒక్క ఎగురును వెళ్ళి సముద్రంలో పడి కనబడకుండా మునిగిపోయింది. ఆ తర్వాత హూదేరి రోజు సముద్ర తీరానికి వెళ్ళేవాడు. కానీ ఆమెను ఎన్నడూ తిరిగి చూడలేకపోయాడు. ఇప్పుడు వరహాల మూట అనే మరో చక్కని చందమామ కథను విందాం.
పూర్వకాలమందు బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక గొప్ప భూస్వామికి కుమారుడిగా జన్మించాడు. అతడు పెరిగి పెద్దవాడయ్యేసరికి ఆ కుటుంబం ఐశ్వర్యంతో తులతూగుతూ ఉండేది. బోధిసత్వుడికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇలా ఉండగా కొంతకాలానికి ఆ తండ్రి కాలం చేశాడు, అంటే మరణించాడు. అందుచేత కుటుంబ వ్యవహారాలు చెక్కబెట్టుకు వద్దామని చెప్పి అన్నతమ్ములిద్దరూ వాళ్లకు చెందినటువంటి ఒక పల్లెటూరుకు వెళ్ళారు. అక్కడ ధాన్యం వగేరా వసూలు ద్వారా వాళ్లకు ఒక 1000 వరహాల నగదు రైతు వద్ద నుంచి లభ్యమైంది. ఈ నగదు చేత పట్టుకుని సోదరులు మళ్ళీ కాశీనగరానికి బయలుదేరారు. దారిలో వారు ఒక నది దాటవలసి వచ్చింది. పడవవాడు రావటానికి ఇంకా వ్యవధి ఉండటం చేత వాళ్ళు వెంట తెచ్చుకున్న ఫలహారం మూట విప్పి తిని ఇన్ని మంచినీళ్ళు తాగారు. బోధిసత్వుడు తన భాగంలో కొంచెం మిగిల్చి అలవాటు చొప్పున నదిలోనికి విసిరాడు. బోధిసత్వుడు విసిరిన ఫలహారాన్ని నదిలో ఉండే జలభూతం అందుకున్నది. ఆ ఫలహారాన్ని అది సంతోషంతో ఆరగించగానే దానికి ఒక దివ్యమైన శక్తి కలిగింది. ఆ శక్తి వల్ల అది ఫలహారాన్ని గురించిన సంగతి సందర్భాల్ని తెలుసుకోగలిగింది. ఈ విధముగా తనకు మేలు చేసిన వారెవరన్నది గుర్తించింది. ఇక బోధిసత్వుడు ఆకలి తీరటంతో అక్కడనే నది ఒడ్డున ఇసుక మీద పై మీది బట్ట పరుచుకుని పడుకున్నాడు. తమ్ముడిది దొంగ గుణం. అన్న వద్ద ఉన్న 1000 వరహాల సొమ్ము ఎలాగైనా కాజేసి దాచుకోవాలని వాడికి బుద్ధి పుట్టింది. ఆ వెంటనే గొప్ప శక్తి ఒకటి చేశాడు. సొమ్ము కట్టిన మూట వంటిదే సరిగా మరొక మూట రాళ్లతో నింపి తయారు చేశాడు. రెండు మూటలు అన్నకు కనబడకుండా దాచాడు. తర్వాత పడవవాడు రాగానే బోధిసత్వుడు మేలుకొన్నాడు. అన్నతమ్ములిద్దరూ పడవెక్కారు. పడవ సరిగా నది మధ్యకు వచ్చింది. తను చేసిన యుక్తి ప్రకారం చిన్నవాడు మూటల్లో ఒక దానిని నదిలో జారవిడిచి వదిలాడు. చేసేది దొంగ పని కనుక వణికిపోతూ సరిగా చూసుకోకుండా ఆ రెండు మూటల్లో ఒక దానిని నదిలో జారవిడిచాడు. అలా జారవిడిచిన వెంటనే గొంతులు వేస్తూ, అయ్యో అయ్యో అన్నయ్య, వరహాల మూట కాస్త నదిలో పడిపోయింది అంటూ గోలగా అరిచాడు. ఆ మాటకు అన్న, పోనీలే తమ్ముడు, ఏం చేస్తాం, మన సొమ్ము కాదది, అందుకనే పోయింది, దీనికోసమని విచారపడటం వల్ల లాభమేముంది అని చిన్నవాడిని సముదాయించాడు. బోధిసత్వుడు విసిరిన పలహారం ఆరగించింది కదా జలభూతం. దానికి వెంటనే అపూర్వమైన దివ్యశక్తి కూడా కలిగింది కదా. అప్పటి నుంచి అది బోధిసత్వుడికి ఏ విధంగా సాయం చేసి తన రుణం తీర్చుకోగలనా అని ఆత్రంతో కనిపెట్టుకునే ఉన్నది. ఇప్పుడు మూట నీళ్ళల్లో పడగానే అది వరహాల మూట అని జలభూతానికి తెలిసిపోయింది. తమ్ముడు తలపెట్టిన దుష్ట వ్యూహం కూడా అది గ్రహించింది. వెంటనే ఆ జలభూతం పెద్ద నోరు గల ఒక చేపను పంపించి ఆ మూట మింగేసింది. ఆ చేప ఆ విధంగా మూటను మింగింది.
అంటే అది ఆ చేపను ఆ మూటను మింగమని చెప్పింది. వెంటనే ఆ చేప మూటను మింగేసింది. మూట మింగినప్పటి నుంచి ఆ చేపను తన కనుగప్పి ఎక్కడికి తప్పించుకు పారిపోకుండా జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూనే ఉంది జలభూతం. 1-2 రోజులకు బోధిసత్వుడు అతడి తమ్ముడు కాశీనగరానికి తిరిగి వచ్చారు. బోధిసత్వుడు మాత్రం ధనం ఉన్న మూట నదిలో పడిపోవటాన్ని గురించిన సంగతే దాదాపు మర్చిపోయాడు. తమ్ముడిలాగా అతడు ధనాశాపరుడు కాదు. ఇంటికి చేరుకోగానే చిన్నవాడు అన్నను మోసగించాను కదా అనే సంతోషంతో తన వద్ద ఉన్న రెండో మూట విప్పి చూశాడు ఆత్రంగాను. తీరా చూస్తే ఏముంది, తను మూట కట్టిన రాళ్లే అవి, మరేమీ కానరాలేదు. తను చేసిన పొరపాటు గ్రహించాడు. దానితో గుండెకు పగిలినట్టయి చిన్నవాడు అలానే విచారంతో కృంగిపోసాగాడు. అది కాలక్రమాన దీర్ఘవ్యాధిగా మారింది. మంచం పట్టాడు. పోతే ఒక రోజున జాలరి వాళ్ళు చేపల కోసం నదిలో వలలు వేశారు. జలభూతం తన శక్తి వల్ల మూటను మింగిన ఆ చేప వాళ్ళ వలలో పడేటట్టు చేసింది. బెస్తవాళ్ళు ఆ చేపను పట్టి పట్టణానికి తీసుకుపోయారు. దీని ఖరీదెంత అంటూ అందరూ వాళ్ళని అడుగుతూ వచ్చారు. 1000 వరహాల పైన ఒక వరహాని వాళ్ళు జవాబు చెప్పసాగారు. బెస్తవాళ్ళను చూసి అందరూ, అబ్బా, ఈ మత్స్యం ఖరీదు 1000 వరహాలట, అది చాలక పైగా ఇంకొక వరహా కూడా కావాలట, ఏ కాలంలోనూ కనీ విని ఎరగమే వింత అంటూ గేలి చేయసాగారు. బెస్తవాళ్ళ ఆ చేపను తిన్నగా బోధిసత్వుని ఇంటి వద్దకు తీసుకువెళ్ళి దాన్ని అతనికి అమ్మజూపారు. ఖరీదెంత అని అడిగాడు బోధిసత్వుడు. మీకైతే ఒక్క వరహ అని వాళ్ళు బదులు చెప్పారు. అందరికీ ఎంత వెల చెప్తున్నారు అని మళ్ళీ అడిగాడు బోధిసత్వుడు ఆశ్చర్యపడి. మరి వాళ్ళకైనా అయితే 1000 వరహాలు పైన ఒక వరహ తీసుకుంటాం, మీకు మాత్రం ఒక్క వరహాయే అని చెప్పారు బెస్తలు. వెంటనే బోధిసత్వుడు ఒక వరహ చెల్లించి బెస్తల వద్ద నుంచి ఆ చేపను కొన్నాడు. తను భార్య కలిసి ఆ చేపను కోసేసరికి వారికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. చేప పొట్టలో ఒక మూట ఉన్నది. అందులో సరిగ్గా 1000 వరహాలు ఉన్నాయి. చూడగా ఆ మూట తనకట్టిందే. అప్పుడు బోధిసత్వుడు భార్యతో జరిగిందంతా ఇలా చెప్పాడు. ఈ వరహాల మూట మనదే. నేను మన ఊరు రైతుల నుంచి డబ్బు వసూలు చేసి తెస్తున్నప్పుడు పొరపాటున నదిలో పడిపోయి ఉంటుంది. అది మింగిన చేప ఈ బెస్తలకు దొరికింది. బాగానే ఉంది. అయితే ఈ బెస్తలు సామాన్యులు కారు, దివ్యజ్ఞానం కలవారిలా కనబడుతున్నారు. ఏమంటే 1000 వరహాలు విలువగల ఈ మూట చేప పొట్టలో ఉన్నట్టు, అది నాదే అయినట్టు వాళ్ళకు స్పష్టంగా తెలుసు. అందుకనే అందరికీ వాళ్ళు దాని వెల 1000 వరహాలు పైన ఒక వరహ అని చెబుతూ వచ్చారు. నాకు మాత్రం ఒక్క వరహాయే అని చెప్పారు. పైన కోరే ఈ ఒక్క వరహ వాళ్ళ శ్రమకు ఫలితమన్నమాట. ఈ సొమ్ము నాది అని తెలియటం చేతనే నా సొమ్ము నాకు చెందచేసి వాళ్ళు కూలీ డబ్బులు వాళ్ళు పట్టుకుపోయారు. వాళ్ళు చేసిన పని ఎంత యుక్తియుక్తంగా ఉన్నది, కానీ చేపను బేరం చేసిన జనసామాన్యానికి ఈ అంతరార్థం అంతా ఏం తెలుసు? అందుకనే వాళ్ళు వికటంగా నవ్వేసి వెళ్ళిపోయారు అని చెప్పి బెస్తవాళ్లకు ఇంతటి గొప్ప శక్తి ఎలా అలవడిందా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఆలోచిస్తూ ఉన్న బోధిసత్వుడికి వినబడేలాగా ఒక దివ్యవాణి ఇలా పలికింది. మహానుభావ, నేను నదిలో నివసించే జలభూతాన్ని. ఆనాడు ఊరు నుండి వస్తూ నదిగట్టు మీద నీవు పలహారం చేయగా మిగిలిన దానిని భూతతృప్తి కోసం గంగలో పడేశావు. జ్ఞాపకముందా? ఆ ప్రసాదం ఆరగించగానే నాకు అపూర్వమైన దివ్యశక్తి కలిగింది. దానివల్లనే నీ చరిత్ర అంతా ఎప్పటికప్పుడు తెలుసుకోగలుగుతున్నాను. నీటిలో పడిన నీ వరహాల మూటను చేపచేత మృంగించింది నేనే. బ్రస్తలను ప్రోత్సహించి ఆ చేపను నీ వద్దకు పంపింది నేనే. నీవు నాకు ప్రసాదం పెట్టినందుకు ఫలితంగా నీ సొమ్ము మూటను జాగ్రత్త పెట్టి నీకు అప్పగించి నా రుణం తీర్చుకోగలిగాను. నీ సొమ్ము నువ్వు తీసుకో, కానీ దీనిలో ఒక్క పైసా అయినా నీ తమ్ముడికి మాత్రం ఇవ్వవద్దు సుమా అని హెచ్చరిస్తూ తమ్ముడు చేసిన ద్రోహము, దొంగతనము అంతా వెల్లడించింది జలభూతం. జలభూతం చేసిన ఉపకారానికి చెప్పిన హితవుకి బోధిసత్వుడు చాలా మెచ్చుకున్నాడు. అయితే తన తమ్ముడు విషయంలో మట్టుకు దాని మాట పాటించలేదు. తమ్ముడు దొంగ అని తెలిసినప్పటికీ ఆ సంగతినే మనసును పట్టించుకోలేదు. అంతేకాదు, సోదరన్యాయాన్ని అనుసరించి చిన్నవాడికి తన సొమ్ములో సగం అనగా 500 వరహాలు ఇచ్చి బోధిసత్వుడు తన సోదర ప్రేమను వ్యక్తపరిచాడు. ఇప్పుడు పూజారి మాయా అనే మరో చక్కని చందమామ కథను విందాం. కోసాంబి నగరంలో చాలా కాలం క్రిందట ఒక శ్రీమంతుడికి ఇద్దరు కొడుకులు. ఇద్దరూ సోమరులు. వాళ్ళు సోమరులుగా ఉండటం చూసి తండ్రికి చాలా విచారంగా ఉంది. చేతికి ధనమిస్తే ఇంకా చెడిపోతారని తలచి వాళ్లకు డబ్బు చిక్కనివ్వలేదు. మరికొద్ది కాలానికే ఆ శ్రీమంతుడు జబ్బుపడి ఇక బతకనని తెలుసుకున్నాడు. ఆయనకు నమ్మకస్తుడైన వాడు ఆ ఊరి శివాలయం పూజారి ఒక్కడ మాత్రమే. ఆ పూజారి కబురు పంపించి రహస్యంగా ఒక తాళం చెవి ఇచ్చాడు. ఈ తాళం చెవి నీ వద్ద జాగ్రత్తగా ఉంచు. నా తదనంతరం నా కొడుకుల్లో ఎవరినైనా వచ్చి అడిగితే నువ్వు ఇవ్వు అని చెప్పాడు. పూజారిని సాగనంపిన తర్వాత ఆయన భార్యను పిలిచి ఒక పత్రం చేతికి ఇచ్చాడు. మన కుర్రవాళ్ళ సోమరతనం వదిలి శ్రమ పడటానికి సిద్ధపడితే అప్పుడు దీన్ని వాళ్ళకి ఇవ్వు, అంతవరకు జాగ్రత్తగా ఉంచు అని చెప్పాడు. ఆ తర్వాత కొద్ది రోజుల్లో ఆయన మరణించాడు. తండ్రి పోయిన తర్వాత కొడుకులిద్దరూ కొంతకాలం అల్లరి చిల్లరగా తిరిగారు. తల్లిని పీడించి ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకుపోయి ఖర్చు పెట్టేశారు. క్రమంగా ఇంట్లో ఉన్న వస్తు సామగ్రి, పాత సామగ్రి కూడా ఖర్చు అయిపోయింది. వీరిని చూసి తల్లి ఎంతో విచారించింది. కానీ వారి బుద్ధి మారకపోవటం వల్ల చూస్తూ ఊరుకోవలసి వచ్చింది. చివరకు అన్నదమ్ములకు తిండి లేని పరిస్థితి కూడా వచ్చేసింది. ఎవరు వారికి అప్పిచ్చేవారు కూడా లేరు. ఆ స్థితిలో చిన్నవాడు ఒకనాడు తల్లితో, అమ్మ, నాకు బుద్ధి వచ్చింది, ఇక ఎక్కడైనా నా కాయ కష్టం చేసుకుని బ్రతుకుతాను అన్నాడు. ఈ మాట విని తల్లి సంతోషించింది. తన భర్త తనకిచ్చిన పత్రం వాడికి చూపింది. చిన్నవాడు ఆ పత్రం విప్పి చూసుకుంటే అందులో ఇలా ఉన్నది: నా ధనమంతా మన ఇంటికి ఈశాన్య దిక్కున ఉండే మర్రి చెట్టు దగ్గర పాడుగుడిలో పాతిపెట్టాను. ఆ ధనం పెట్టి తాళం చెవి మన పూజారి శివాలయం పూజారి వద్ద ఉన్నది, తీసుకుని సుఖపడండి. ఈ పత్రం చదువుకున్న వెంటనే చిన్నవాడు చాలా సంతోషించాడు. కాయ కష్టం చేయకుండగానే డబ్బు వస్తున్నది. ఈ డబ్బు అంతా తానే కాజేయాలని వాడికి దుర్బుద్ధి పుట్టింది. పూజారి వద్దకు పోయి తాళం చెవి అడిగి పుచ్చుకున్నాడు. చీకటి పడిన తర్వాత గుణపం పట్టుకుని గుడి వద్దకు వెళ్ళాడు. తలుపులు తెరిచి లోన ప్రవేశించేసరికల్లా అతడి వీపు పైన ఎవరో గుద్దినట్టయింది. అది దెయ్యమనుకుని చిన్నవాడు భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. నిరాశతో తాళం చెవి పూజారికి తిరిగి ఇచ్చేశాడు. మరునాడు వాడు తల్లి ఇచ్చిన పత్రాన్ని ఏమీ ఎరుగునట్టు అన్నకు చూపించాడు. అన్నదాన్ని చదువుకుని, తమ్ముడు, నేను గుడి వద్ద కాచుకుని ఉంటాను. మనం అక్కడి నుంచి ధనం తెచ్చేటప్పుడు తగు జాగ్రత్తతో ఉండాలి కదా. కనుక నీవు పట్నం పోయి మంచి కత్తి ఒకటి కొనుక్కురా, ఎందుకన్నా మంచిది అని చెప్పి పంపాడు. ఆ తర్వాత అన్న పోయి పూజారి వద్ద తాళం చెవి తీసుకున్నాడు. చీకటి పడనిచ్చి గుడి తలుపులు తెరవగానే వాడి వీపు మీద కూడా ఒక గ్రుద్దు పడింది. వాడు దెయ్యమనుకుని భయపడి బయటికి పారిపోయాడు. కొంచెం సేపట్లో తమ్ముడు కత్తి పట్టుకుని అక్కడికి వచ్చాడు. ఒకరికి ఇద్దరు కావటంతో వాళ్ళకు కాస్త ధైర్యం చిక్కింది. కత్తి కూడా ఉన్నదాయే, ఇంక భయమేమిటి అనుకున్నారు వాళ్ళు. అయినా దెయ్యమున్నదనే జంకు మాత్రం మనసులో ఉన్నది. ఇద్దరూ కలిసి గుడి తలుపులు తెరిచి లోపల ప్రవేశించారు. ఈసారి కూడా ఇద్దరి వీపుల మీద రెండు గ్రుద్దులు పడినాయి. చిన్నవాడు తన చేతనున్న కత్తిని భయపడుతూనే ఆ చీకట్లో వెనకకు విసిరాడు. ఆ వెంటనే కెవ్వుమని కేక వినిపించి ఎవరో పారిపోతున్నట్టు శబ్దమైనది. దెయ్యం పారిపోయిందని వాళ్ళు సంతోషించారు. తర్వాత తవ్వితే అక్కడ ఒక పెట్టె కనబడింది. దానిలో ధనం ఉంటుందని ఆశించిన ఆ సోదరులకు తండ్రి దస్తూరుతో ఉన్న ఒక పత్రం మాత్రం దొరికింది. దాని ఇంటికి తెచ్చి చూడగా కోసాంబి నగరానికి సమీపంలోనే ఒక 100 ఎకరాల భూమి కొడుకులిద్దరి పేర చెరిసగం రాయబడి ఉంది. దాని వారి తండ్రికి నమ్మకస్తుడనే గౌరవంతో పూజారి ఇంటికి తీసుకుని వెళ్ళి చూపాడు. ఆ సమయాన పూజారి చేతికి కట్టుకొట్టుకుని ఉన్నాడు. అదేమని వాళ్ళు అడిగితే, ఇది నా ద్రోహానికి తగిన శాస్తి అని అంటూ వాళ్ళు గుడిలో ప్రవేశించినప్పుడల్లా తను వెనకనే వెళ్ళి వాళ్ళని వీపు పైన గ్రుద్ది భయపెట్టిన సంగతి వెల్లడించాడు. అంతేకాదు, పత్రం చూచి, అబ్బాయిలు, నేను మీలాగే ఆ పెట్టెలో ధనం ఉంటుందని ఆశించాను, కానీ ఇలాంటి పత్రం ఉంటుందని అనుకోలేదు. నిజానికి ఈ పత్రం నాకు పనికే రాదు. మీ తండ్రి చాలా బుద్ధికుశలుడు అని చెప్పాడు. అప్పుడు తండ్రి ఉద్దేశం వారికి అర్థమైనది. శ్రమపడి ఆ భూమి పండించుకుని వాళ్ళు సుఖించారు.
ఇప్పుడు రామనగర రాజు అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒకానొకప్పుడు గంగానదీ తీరాన రామనగరానికి ఒక రాజు ఉండేవాడు. ఆయనకిద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉండేవాడు. ఆయన మంత్రి వక్రబుద్ధి రాజ్యకాంక్ష గలవాడై రాజును తన నౌకర్ల చేత హత్య చేయించి పిల్లలను చీకటి కొట్టులో పడవేశాడు. తర్వాత వక్రబుద్ధి రాజకుమార్తెను కడతేర్చాడు. 5 ఏళ్ల వయసు గల రాజకుమారుడు ప్రమదుణ్ణి కూడా హత్య చేద్దామనుకున్నాడు. కానీ ఒక వింత జరిగింది. రాత్రివేళ చీకటి కొట్టు ప్రవేశించిన హంతకులు ఒక మూల నిద్రిస్తున్న ప్రమదుణ్ణి చూసి బెదిరిపోయారు. ఏమంటే ఆ కుర్రవాడి శరీరం ఆ చీకట్లో కాంతివంతంగా ప్రకాశిస్తున్నది. ఆ కుర్రవాడిని చంపటానికి మాకు ధైర్యం లేదు బాబోయ్ అని హంతకులు అక్కడి నుంచి పారిపోయారు. వక్రబుద్ధికి ఏమీ పాలుపోలేదు. ఆయన సుమిత్రుడనే బెస్తవాణ్ణి పిలిపించి, ఓరి, నేను చెప్పినట్టు చేస్తే నీకు కావలసిన ధనమిస్తాను, నిరాకరించావో తల తీసేస్తాను అన్నాడు. కటిక దరిద్రుడైన సుమిత్రుడు వక్రబుద్ధి చెప్పినట్టు చేయటానికి సమ్మతించాడు. వక్రబుద్ధి రాజకుమారుడైన ప్రమదుణ్ణి బట్టలతో కప్పి మూటగా చుట్టించాడు. సుమిత్రుణ్ణి చీకటి కొట్టుకు తీసుకుపోయి, ఈ మూటను నీ పడవలో తీసుకుపోయి దీనికి బరువైన రాయి కట్టి అర్ధరాత్రి వేళ కాశీకి ఎగువ గంగలో వదిలిపెట్టాలి, పో, వెంటనే మూట తీసుకు వెళ్ళు అన్నాడు వక్రబుద్ధి. సుమిత్రుడు మూట ఎత్తుకుంటూనే అందులో ఎవరో ఉన్నట్టు గ్రహించాడు. కానీ మారు మాట్లాడకుండగా ఆ మూటను తీసుకుని తన ఇంటికి పట్టుకుపోయాడు. ఇంటికి పోయాక మూట విప్పి చూస్తే మెరిసిపోతున్న కుర్రవాడు కనిపించాడు. సుమిత్రుడికి పిల్లలు లేరు. అతని భార్య ఈ బిడ్డను చూసి, నా తండ్రి, నా బంగారు తండ్రి, మనం ఈ అబ్బాయిని పెంచుకుందాం అన్నది. సుమిత్రుడు మారు మాట్లాడకుండగా ప్రమదుణ్ణి తన పూరి ఇంట దాచాడు. పాతగుడ్డలు మూటగట్టి వాడికి పెద్ద రాయి కట్టి తన తెప్పలో పెట్టుకుని గంగానదిలో ప్రయాణం సాగించాడు. కొన్నాళ్లకు కాశీనగరం మీదుగా వెళ్ళి నడిగంగలో మూటను రాయితో సహా జారవిడిచాడు. ఇదంతా రహస్యంగా కనిపెడుతున్న వక్రబుద్ధి నౌకర్లు పని పూర్తయిందని తమ రాజుతో చెప్పారు. కొన్ని రోజులు గడిచినవి. సుమిత్రుడికి వక్రబుద్ధి అన్న ప్రకారం ధనమివ్వలేదు. ప్రమదుడి రహస్యం బయటపడుతుందని కూడా సుమిత్రుడికి భయం పట్టుకుంది. అందుచేత అతను ఒక చీకటి రాత్రి తన భార్యతోనూ ప్రమదుడితోనూ బయలుదేరి రామనగరు విడిచి వెళ్ళిపోయాడు. కొద్ది మాసాల పాటు అడవులు కొండలు దాటి సుమిత్రుడు మధురానగరం చేరుకున్నాడు.
ప్రమదుడి పేరు కుముదుడు అని మార్చాడు. సుమిత్రుడు తన భార్యాబిడ్డలతో వ్యవసాయం చేసుకుంటూ ఏదో విధంగా కాలం గడపసాగాడు. రాను రాను కుముదుడు దృఢకాయుడిగా, ఆజానుబాహుడుగా తయారైనాడు. భారతకాలం నాటి భీముళ్లాగా కుముదుడికి మల్ల యుద్ధం చేయటంలోనూ అద్భుతంగా వంట చేయటంలోనూ నేర్పు లభించింది. మధురా నగరానికి రాజు లేడు. రాజకుమార్తెకు రక్షకుడుగా గజవర్మ అనే రాజబంధువుండి పరిపాలన నిర్వహిస్తున్నాడు. రాజకుమార్తెకు యుక్త వయసు వచ్చి వివాహం కాగానే ఆమెను పెళ్లాడే రాజకుమారుడు మధురకు రాజు కావాలని చనిపోయిన రాజు శాసించాడు. రాజకుమార్తె గుణవతికి యుక్త వయసు వచ్చింది, కానీ ఇంకా వివాహం కాలేదు. గజవర్మకు వినోదాలంటే చాలా ఇష్టం. ఒకనాడు ఆయన రాజభవనంలో మల్ల యుద్ధాలు ఏర్పాటు చేసి దేశంలోని మల్లులందరికీ ఆహ్వానాలు పంపాడు. అనేక వందల మంది మల్లులు వచ్చారు. అనేక వేల మంది ప్రజలు మల్లుల బల ప్రదర్శనలను చూడవచ్చారు. ఈ విధంగా వచ్చిన వారిలో కుముదుడు కూడా ఉన్నాడు. సాయంకాలం దాకా మల్ల యుద్ధాలు జరిగాయి. అందరినీ ఓడించిన గజమల్లులను బహూకరించబోతూ గజవర్మ, ఈ మల్లుణ్ణి గెలవగలవారు ఎవరైనా ఉంటే ఈ బహుమానం వారికే ఇస్తాం అన్నాడు. ఈ మాట వినగానే జనంలో నుంచి కుముదుడు ముందుకు వచ్చాడు. గజమల్లుడికి కుముదుడికి మల్ల యుద్ధం జరిగింది. కుముదుడు క్షణంలో ఓడిపోతాడనుకున్నారు ప్రజలు. కానీ అలా జరగలేదు. గజవర్మ ప్రక్కనే కూర్చుని మల్ల యుద్ధం చూస్తున్న రాజకుమార్తె గుణవతి కళ్ళు కుముదుడి మీదనే ఉన్నాయి. అతను ఎలాగైనా గెలవాలని ఆమె కోరుకోసాగింది. చాలాసేపు మల్ల యుద్ధం భయంకరంగా సాగిన అనంతరం కుముదుడు గజమల్లుణ్ణి ఓడించాడు. గజవర్మ కుముదుడికి బహుమానమిస్తూ, నాయనా, నా రాజ్యంలో ఇంత బలశాలి ఉన్నట్టు నాకు తెలియదు. నువ్వు ముందే మల్లుల వెంట ఎందుకు రాలేదు అని ప్రశ్నించాడు. దాని కుముదుడు, ప్రభు, నేను వృత్తి చేత మల్లుణ్ణి కాను, నా వృత్తి వంట చేయటమని జవాబిచ్చాడు. కుముదుణ్ణి గుణవతి 1000 కళ్ళు చేసుకుని చూస్తూ ఉండటం గమనించిన గజవర్మకు ఒక దుర్బుద్ధి కలిగింది. రాజకుమారిని ఈ వంటలవాడికిచ్చి వివాహం చేసినట్టయితే శాశ్వతంగా తానే రాజు కావచ్చు. ఎందుకంటే వంటలవాడికి రాజ్యార్హత లేదు. పెళ్లి ఏర్పాట్లు రహస్యంగా జరిగిపోయాయి. రాత్రివేళ గజవర్మ కుముదుణ్ణి పిలిపించి పెళ్లి కొడుకుని చేయించాడు. గుణవతి ఎట్టి అభ్యంతరము చెప్పలేదు. పురోహితుడు తెల్లవారే లోపుగా వివాహం తంతు ముగించేశాడు. అయితే కుముదుడికి గుణవతికి అంతఃపురంలోనే నివాసం ఏర్పాటు చేశారు. తన భార్య ఒంటరిగా దొరకగానే కుముదుడు ఆమెతో ఈ విధముగా అన్నాడు. రాజకుమారి, వంటవాణ్ణి పెళ్ళాడావని విచారించకు. నేను రామనగరు రాజకుమారుణ్ణి. మా మంత్రి వక్రబుద్ధి మా వంశానికి తీరని ద్రోహం చేశాడు. నీ రక్షకుడు గజవర్మ నీకు కూడా తీరని ద్రోహం తలపెట్టాడు. ఈ ఇద్దరికీ తగిన శిక్ష వేద్దాము.
గుణవతి మాట విని ఏమీ ఆశ్చర్యం పడలేదు. లోకంలో ఎందరు రాజకుమారులు లేరు, కానీ నా భర్త మీరే. మీరు వంటవాడైనా రాజకుమారుడైనా నాకు ఒకటే అన్నదామె చిరునవ్వు నవ్వుతూ. కొద్ది రోజులు గడిచాక కుముదుడు గజవర్మ వద్దకు పోయి, ప్రభు, గంగా తీరాన గల రామనగరు చాలా అరాజక స్థితిలో ఉన్నది. అక్కడి ప్రజలు పరిపాలనకు గురి అయ్యి నానా బాధలు పడుతున్నారు. నా వెంట చిన్న సిబ్బందిని పంపితే సునాయాసంగా రాజ్యాన్ని జయించి మన రాజ్యంలో కలుపుకోవచ్చు అన్నాడు. ఈ మాట విని గజవర్మ చాలా సంతోషించాడు. త్వరలోనే కుముదుడు సైన్యంతో బయలుదేరి రామనగరు మీద దండెత్తాడు. వృద్ధుడైపోయిన సుమిత్రుడు ముందుగానే రామనగరు చేరుకొని తన పాత బంధువులను స్నేహితులను కలుసుకుని రాజకుమారుడు తన రాజ్యాన్ని స్వీకరించడానికి తిరిగి వస్తున్నాడని ప్రచారం చేశాడు. ఈ వార్త కార్చిచ్చులాగా ఊరంతా వ్యాపించింది. వక్రబుద్ధి దుష్పరిపాలనలో నానా బాధలు పడిన ప్రజలు ప్రమదుడి రాక కొరకు ఎదురు చూడసాగారు. ప్రమదుడు సైన్యంతో సహా గంగ అవతలి ఒడ్డున దిగగానే అంతఃపురంలో వక్రబుద్ధిని అతని నౌకర్లు బంధించి చీకటి కొట్లో పడవేశారు. యుద్ధం కానీ రక్తపాతం కానీ లేకుండానే ప్రమదుడు తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. వక్రబుద్ధిని బహిరంగంగా విచారం జరిపి అతనికి చిరచ్ఛేదం శిక్ష విధించాడు ప్రమదుడు. తరువాత అతను కొత్త మంత్రులను ఉద్యోగులను నియమించి దుష్ట శాసనాలన్నింటినీ రద్దు చేసి తిరిగి రాజ్యంలో సుభిక్షం నెలకొల్పాడు. ఇక్కడ మధురలలో కుముడి రాక కొరకు రాజకుమారి గుణవతి, గజవర్మ కూడా ఆత్రంతో ఎదురు చూస్తున్నారు. చివరకు ఎలాగైతేనే కుముదుడు విజయుడై సైన్యాలతో తిరిగి వస్తున్నాడని వార్త వచ్చింది. గజవర్మ చాలా సంతోషించి గొప్ప దర్బారు ఏర్పాటు చేశాడు. కుముదుణ్ణి ఊరేగించడానికి, అతనికి స్వాగతం ఇవ్వటానికి బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరిగాయి. ఊరంతా తోరణాలు కట్టారు. వాకిళ్ళన్నీ పసుపు కుంకాలతో అలంకరించారు. వీధి గుమ్మాల్లో ముత్తైదువులు హారతులతోనూ పూలమాలలతోనూ ఉంచున్నారు. కుముదుడు తన తెల్ల గుర్రం మీద ఊరంతా తిరిగి చివరికి దర్బారు చేరుకున్నాడు. సింహాసనం మీద గజవర్మ కూర్చున్నాడు. అతనికి రెండు వైపులా రెండు ఆసనాల మీద ప్రమదుడు, గుణవతి కూర్చున్నారు. గజవర్మ కుముదుడి కేసు తిరిగి, నాయనా, నీవు మధుర కీర్తిని నిలబెట్టావు. మధురకు రామనగరును గెలిచిపెట్టి ఎంతగానో తోడ్పడ్డావు. నీవు నేనేం బహుకరించగలను నీకు అని అడిగాడు. మహాప్రభు, మీరు పొరపడ్డారు. నేను రామనగరు మధురకు గెలిచిపెట్టలేదు. రామనగరు నాదే. దాన్ని శత్రువుల నుండి తిరిగి సంపాదించుకున్నాను. మీరు తోడ్పడినట్టయితే రామనగరుకు మధురను కూడా గెలుచుకుంటాను అన్నాడు ప్రమదుడు. గజవర్మ ఆగ్రహావేశంతో, ఓరి కృతజ్ఞుడా, వంటల వాణ్ణి తెచ్చి నీకింత గౌరవం ఇచ్చినందుకు నా సింహాసనానికే ఎసరు పెట్టావుగా, చూడు నిన్నేం చేస్తాను అని హుంకరించాడు. అయితే నేను వంటలవాణ్ణి కాను, నా పేరు కుముదుడు కాదు ప్రమదుడు. నేను రామనగర్ రాజును, మీదు మిక్కిలి రాజకుమార్తె భర్తను. మీకిక ఈ సింహాసనం మీద చోటు లేదు, దయచేసి లేవండి అన్నాడు ప్రమదుడు. ఈ మాట వినగానే గజవర్మ కత్తి దూసి ప్రమదుడి మీదకి లంఘించబోయాడు. కానీ మహాబలుడైన ప్రమదుడు అతడి చేతిని గట్టిగా పట్టేసరికి గజవర్మ చేతి కత్తి కంగున కింద పడిపోయింది. అతడి చేతి ఎముకలు పటాపటా విరిగిపోయాయి. ప్రమదుడి అంగరక్షకులు గజవర్మను పట్టుకుని చెరసాల చేర్చారు. ప్రథముడు నిండు దర్బారులో తన గాథ యావత్తూ చెప్పాడు. పౌరులు అతనిని తమ రాజుగా స్వీకరించారు. ప్రమదుడు గుణవతి చాలా కాలం సుఖంగా ఉండి ప్రజలను చక్కగా పరిపాలించారు. విన్నారు కదండి. ఇటువంటి చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.